Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనము. దేవుని స్నేహితులను ఆధిక్యత మనకున్నది. ఆయన స్నేహితులముగా నుండుట ఎంత గొప్ప ఘనత! ఊహించుము, ప్రభు తనంతట తానే మనతో మాట్లాడుటకు వచ్చును. ఇట్టి ఆధిక్యతను యోగ్యులమగుటకు మొదట మనము పరీక్షించబడి అంగీకరించబడవలెను. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదిలో తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతని ఎరిగియున్నాను అని దేవుడు పలికెను. కనుక అతడు నమ్మకముగా తన కుటుంబం అంతటికి దేవుని వర్తమానం అందించుచుండుటను దేవుడు గమనించుచుండెను. ప్రతి కుటుంబము క్రమముగా అనుదినము కుటుంబ ప్రార్థన కలిగి ఉండవలెను. మన పిల్లలకు క్రమముగా నమ్మకముగా దేవుని వాక్యమును బోధించిన యెడల మనము కూడా దేవుని స్నేహితులము కాగలము. మరియు దేవదూతలకు మరుగు చేయబడినవి మనకు బయలుపరచబడును. సంభవింపనయున్న సంగతులను గూర్చి దేవుడు అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము సొదొమ గొమొర్రాలలోని మనుషుల కొరకు విజ్ఞాపన చేసెను. దేవుని స్నేహితునిగా అతడు ధైర్యమును తెచ్చుకొనెను. మనము కూడా ఇతరుల నిమిత్తము విజ్ఞాపన చేయుటకు ధైర్యమును స్వాతంత్రమును కలిగి ఉండగలము. మరియు చీకటిలోనున్న వారి కొరకు కృపా కనికరములను అడుగగలము. ముప్పై రెండవ వచనము. ఆ రీతిగా దేవుని జత పనివారము కాగలము. దేవుడు లోతు యొద్దకు వెళ్ళలేదు, కానీ లోతు నిమిత్తము అతని భార్యా పిల్లల నిమిత్తము అబ్రహాము విజ్ఞాపన చేసినందున వారిని హెచ్చరించుటకు తన దూతలను పంపెను. లోతు సొదొమ గొమొర్రా సమీపంలో నివసించుటకు కోరుకొని ఆయనను దుఃఖపరిచినందున తన రహస్యమును లోతుతో పంచుకొనవలెనను ఆశ దేవునికి లేకుండెను. ఆ సమీపంలోనున్న సారవంతమైన భూమిచే అతడు మోసగించబడెను. కడపటికి సొదొమలో ఒక పెద్దగా అతడు చేయబడెను. లోతును పోలి మనలో ఎవరైనా లోకభోగములను ఘనతను కోరుకుని యెడల ప్రభు మన యొద్దకు రాడు. తన రహస్యములను మనకు బయలుపరచడు. తిరిగి జన్మించిన విశ్వాసులనేకులను నేను ఎరుగుదును. దేవుని సంఘము అనగానేమో వారెరుగరు, కానీ అక్కడ పెద్దలుగా నుండవలనని కోరుదురు. మరియు దేవుని ప్రజల యొక్క సహవాసమును తృణీకరించుదురు. పెద్దలుగా గౌరవించబడగోరుదురు. మరియు నామకార్థ క్రైస్తవులు వారిని ఆహ్వానించుటకు సిద్ధముగా నుందురు. అగ్ని నుండి వారు తప్పించబడుదురు, కానీ వారు చేసినదంతయు కొయ్యకాలు కర్ర గడ్డివలె నుండి కాల్చివేయబడును. దేవుని వాగ్దానం కంటే ఈ లోక సంగతులు మనకు ఎక్కువగా నుండకుండునట్లు హెచ్చరిక పొందుదుము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.